టీడీపీ జనసేన అధినేతలుగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఉన్నారు. ప్రత్యేకించి ప్రస్తావించిన అవసరం లేనటువంటి పేర్లు. ఈ రెండు పార్టీల మధ్య ఒక విషయం అయితే హాట్ టాపిక్ అయింది. సీఎం విషయంలో లోకేష్ చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు మాత్రమే సీఎం అవుతారు. ఈ వ్యాఖ్యలు చూసినప్పుడు టీడీపీ జనసేనకు ఏమైనా చెడిందా, చెడుతుందా, చెడబోతుందా, ఆర్థిక పరమైన అంశాల మధ్య ఏదైనా గ్యాప్ వచ్చిందా, లేకపోతే పవన్ని ఎవరైనా పెద్దలు వెనక ఉండి నడిపిస్తున్నారా? అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి ఎన్నో అవమానాలు, చీత్కారాలు, తోలుబొమ్మను చేసి ఆడిస్తున్నారు అనే దెప్పి పొడుపులు, సొంత అన్ననే గెలిపించుకోలేకపోయాడు, ఈ టీడీపీని గెలిపిస్తాడా అనే పెద్ద పెద్ద విమర్శలు ఎన్ని వచ్చినా కానీ మౌనంగా భరిస్తున్నారు పవన్ కళ్యాణ్. అలాంటి ఆయన చంద్రబాబు నాయుడు రెండు సీట్లు ప్రకటించారు. ఈ రెండు సీట్లు ప్రకటించగానే అగ్గి మీద గుగ్గిలమైపోయారు. టీడీపీ సముద్రంలో జనసేన అధినేత ఒక పెద్ద తుఫాన్ అయితే సృష్టించారు. ఈ రకమైన చర్య ద్వారా చంద్రబాబుకి ఒక రకమైన జలక్ ఇచ్చారు. ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ ఏం ప్రకటించారు, పవన్ కళ్యాణ్ ఈ రెండు విషయాలపై ఎలా స్పందించారు, చంద్రబాబుకి ఒకటో నంబర్ ప్రమాద హెచ్చరిక ఎలా జారీ చేశారు, ఆయన ఇచ్చిన పెద్ద బిగ్ జలక్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe our channel to support. T D P సంద్రంలో జనసేన తుఫాన్. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ AP రాజకీయాల్లో రోజుకో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. అధికార వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు ఎంత చర్చనీయాంశమైందో పార్టీలు మారుతున్న నేతలు మరొక హాట్ టాపిక్గా మారింది. ఈ సమయంలో రిపబ్లిక్ డే రోజున ఆర్ అనే అక్షరంతో ఉన్న రెండు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. వచ్చే ఎన్నికల్లో జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఇందులో భాగంగా ప్రస్తుతం ఈ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు చర్చలైతే జరుగుతున్నాయి. వీలైనన్ని ఎక్కువ సీట్లు, at least fifty to sixty seats తగ్గకుండా చూడాలి అని పవన్పై జనసేన నేతలు, ఆ పార్టీ శ్రేయోభిలాషులు హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు, కాపు సామాజిక వర్గ నాయకులు ఒత్తిడి చాలా బలంగా తీసుకొస్తున్నారు. ఈ సమయంలో ఊహించని రీతిగా పవన్ కళ్యాణ్ రెండు స్థానాల్లో జనసేన అభ్యర్థులను ఈరోజు ప్రకటించారు.
టీడీపీ అధినేత చంద్రబాబు ఇటీవల మండపేట, అరకు అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించడంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తు ధర్మాన్ని పాటించకుండా టీడీపీ ఏకపక్షంగా అభ్యర్థులను ప్రకటించకూడదు అని వారు అభ్యర్థులను ప్రకటించారు అని అసహనం అయితే చాలా వ్యక్తం చేశారు. ఈ సమయంలో అభ్యర్థుల ప్రకటన విషయంలో ఒత్తిడి చంద్రబాబుకే కాదు తనకు కూడా ఉంటుంది అని చెబుతూ, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రిపబ్లిక్ డే రోజున తాను కూడా రెండు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటిస్తున్నట్టు తెలియజేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు, రానా రాజానగరం నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కలిసి ముందుకు వెళ్తేనే బలమైన నిర్మాణం చేసుకోవచ్చు. జనసేన నుంచి బలం ఇచ్చేవాళ్ళం అవుతున్నాం కానీ తీసుకునేవాళ్ళం కాలేకపోతున్నాం. ఒక మాట అటున్నా ఇటున్నా కలిసే వెళ్తున్నాం. టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించింది, ఇది పొత్తు ధర్మం కాదు. అభ్యర్థుల ప్రకటనతో జనసేనలో ఆందోళన చెలరేగింది. దీనిపై నేను పార్టీ నేతలకు క్షమాపణలు చెప్తున్నాను అని పవన్ పునరుద్ఘాటించారు. పోటీ కోసం ఫిఫ్టీ టు సెవెంటీ సీట్స్ తీసుకోవాలి అని తనకు తెలియనిది కాదని ఆయన చెప్పారు. అదేవిధంగా ఒంటరిగా పోటీ చేస్తే కొన్ని సీట్లే వస్తాయి, కానీ అధికారంలోకి వస్తామో రామో తెలియదు. ఈ క్రమంలో పవన్ జనంలో తిరగడు, వాస్తవాలు తెలియవు అని కొందరు అంటున్నారు. అసలు వాస్తవాలు తెలియకపోతే రాజకీయాల్లోకి ఎలా వస్తాను? ఇద్దరు వ్యక్తుల్ని కలపటం కష్టం, విడదీయటం చాలా తేలిక. అందుకే నాకు నిర్మించడం ఇష్టమని ఆయన అన్నారు. ఇదే సమయంలో రాజకీయాల్లో ఆటుపోట్లు ఎదు ఎదురైనప్పటికీ ముందుకెళ్లాలని పవన్ కళ్యాణ్ తెలియజేశారు. టీడీపీతో పొత్తు అసెంబ్లీ ఎన్నికలతో మాత్రమే ఆగిపోవడం లేదు, ఎమ్మెల్యే టికెట్లకే పరిమితం కావడం లేదు, భవిష్యత్తులోనూ పొత్తు కొనసాగుతుంది అన్నారు. లోకేష్ సీఎం పదవి గురించి మాట్లాడినా తాను పట్టించుకోలేదని, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే మౌనంగా ఉన్నానని ఆయన చెప్పుకొచ్చారు. జనసేనతో పొత్తు ఉన్నప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావును చంద్రబాబు ప్రతిపాదించారు. అరకు అభ్యర్థిని కూడా ప్రకటించారు. దీంతో పొత్తులో ఉన్నప్పుడు ఇలా ఏకపక్షంగా నిర్ణయాలు ఎలా తీసుకుంటారు అని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరిగిన సభలో అసహనం చాలా వ్యక్తం చేశారు. ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతే పొత్తులో ఉన్న జనసేన పరిస్థితి ఏంటో, ఆటలో అరటిపెండేనా అని జనసేన నేతలు అసహ్యం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఈ విషయాలపై స్పందించిన పవన్, టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించింది, ఇది పొత్తుధర్మం కాదు. అభ్యర్థుల ప్రకటనతో జనసేనలో ఆందోళన చెలరేగింది. దీనిపై పార్టీ నేతలకు నేను క్షమాపణలు చెప్తున్నాను. చంద్రబాబు లాగానే తనపై కూడా ఒత్తిడి ఉంటుంది అని, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లోనే తాను కూడా రెండు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటిస్తున్నాను అంటూ రిపబ్లిక్ డే రోజున రాజోల్, రాజానగరం ఆర్ఆర్ఆర్ నియోజకవర్గాల పేర్లు ప్రకటించారు. ఈ వ్యవహారం చాలా హాట్ టాపిక్గా మారింది. సీఎం విషయంలో లోకేష్ చేసిన వ్యాఖ్యలు కూడా పవన్ ప్రస్తావించడం విశేషం. టీడీపీ జనసేనకు చెడిందా, చెడుతుందా, చెడబోతుందా? ఇందుకు కారణం ఆర్థికపరమైన అంశాలా, లేక పవన్ వెనుక ఇంకెవరైనా పెద్దలు ఉండి ఈ కథ అంతా నడిపిస్తున్నారా అనే డౌట్స్ అయితే వస్తున్నాయి. టీడీపీ నుంచి ఎన్నో అవమానాలు, కొన్ని సందర్భాల్లో చేత్కారాలు, కొన్ని సందర్భాల్లో తోలుబొమ్మను చేసి ఆడిస్తున్నారు అని దెప్పి పొడుపులు, తన అన్ననే గెలిపించుకోలేకపోయాడు, టీడీపీని గెలిపిస్తాడా అనే విమర్శలు ఎన్ని వచ్చినా మౌనంగానే భరిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇలా రెండు టికెట్లు ప్రకటించారనే కారణంతో చంద్రబాబుకు ఒక పెద్ద జలక్ ఇవ్వటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కొన్ని రోజులుగా టీడీపీ అనుసరిస్తున్న తీరు జనసేన క్యాడర్కు ఏమాత్రం మింగుడు పట్టం లేదు. టీడీపీ వల్ల జనసేనకు ప్రత్యేకంగా కలిసి వచ్చే అంశాలు కూడా ఏమీ కనిపించడం లేదు. జనసేన వల్ల టీడీపీకి లాభం తప్ప టీడీపీ వల్ల జనసేన కొత్తగా ఒరిగేది కూడా ఏమీ లేదు. మునిగిపోతున్న నావకు మనం జీవం పోసినట్లు అవుతుంది అని జనసేన క్యాడర్ ఎప్పటి నుంచో చెప్తుంది. ఇంతకాలం పవన్ కళ్ళు తెరుచుకోలేదు, చంద్రబాబు నోరు మెదపనివ్వలేదు. ఈ రెండిట్లో ఏదైనా అయ్యుండొచ్చు. పవన్ రివర్స్లో క్యాడర్ గొంతు నొక్కి పనికి పూనుకున్నారు. టీడీపీతో పొత్తు వ్యవహారంపై ఇష్టం లేని వారు పార్టీ విడి వెళ్ళిపోవచ్చని హుకుం కూడా జారీ చేశారు. తన నిర్ణయాలను వ్యతిరేకించే వారిని వైసీపీ కోవట్లుగా చూస్తానని చెప్పారు ఆయన. జనసేన క్యాడర్లో ఒకంత అసహనం వచ్చింది. బ్రతుకంతా తెలుగుదేశం జెండా మోయటానికి, బ్యానర్లు కట్టడానికి, ఫ్లెక్సీలు నిలబెట్టడానికే అని కామెంట్లు చాలామంది చేశారు. ఆత్మాభిమానంతో పలువురు జన సైనికులు తిరగబడ్డారు, పార్టీ నుండి బయటకు వెళ్ళిపోయారు. పవన్ ఇండివిజువల్గా పోటీ చేస్తేనే అది తమ పార్టీ అవుతుంది అని, కానీ టీడీపీకి ఊడిగం చేస్తే కాదు అని బలంగా భావించారు. చాలామంది జన సైనికులతో పాటు పలువురు కీలక నేతలు సైతం బయటకు వెళ్ళిపోవడం గమనార్హం. వెళ్తూ వెళ్తూ పవన్ వైఖరిపై నిప్పులు చెరగడంతో జనసేనకు వచ్చిన హైప్ ఒక్కసారిగా డౌన్ అయింది. సీఎం పదవిపై చిన్నబాబు లోకేష్ చేసిన కామెంట్స్ దీనికి మరింతగా సహాయపడ్డాయి. జనసేన కోరినన్ని సీట్లు ఇవ్వకపోతే ఒంటరిగా పోటీ చేసి అమీతుమీ తేల్చుకోవాలని, బీజేపీతో కలిసి బరిలో దిగే విధంగా అడుగులు వేద్దామని క్యాడర్కు పవన్ ఆల్రెడీ సంకేతాలు ఇచ్చేశారు. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ కొంతమంది పాస్టర్లతో లాస్ట్ వీక్ సమావేశమైనప్పుడు బీజేపీతో కలిసి వెళ్తే తమ పరిస్థితి ఏంటి అనే విషయం కూడా చర్చకొచ్చింది. బీజేపీతో కలిసి జనసేన ప్రయాణించినా మీకు ఎలాంటి లోటు రానివ్వనని చెప్పారు. అవసరమైతే టీడీపీతో తెగతెంపులు చేసుకుని బీజేపీతో కలిసి పోటీ చేసే అవకాశం కూడా ఆయన చర్చించారు. చంద్రబాబు చేసిన పనికి జనసేన నేతలు హట్ అయిన విషయానికి ఇది ఆ పార్టీ అధినేతకి ఇచ్చిన తొలి అల్టిమేటం, ఒకటవ నెంబర్ ప్రమాద హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. ఈ అల్టిమేటంకు టీడీపీ స్పందించిన తీరు బట్టి జనసేన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. సో బహుపరాక్ చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు. సో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Kaundinyas world. Thank you.